హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో వచ్చేసి Kolkata మార్కెట్, అలాగే Hyderabad మార్కెట్, బెంగళూరు మార్కెట్, కోయంబత్తూరులో రెండు మార్కెట్లు వివరాలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది కేవలం నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టే వీడియో అయితే చేస్తున్నాము. ఎందుకంటే అక్కడికి వెళ్ళి చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అంత వీలైతే మనకు ఉండదు. అంటే చాలా లాంగ్ కాబట్టి ఒకటి ఒక చోటు ఉంటుంది కాబట్టి. ఇక మొదటగా కలకత్తా మార్కెట్ చూసినట్టయితే అక్కడ కాయలన్నీ కూడా మూడు సైజులుగా డివైడ్ చేయడం అయితే జరుగుతుంది. మొదటగా స్మాల్ సైజు వచ్చేసి మనకి స్టార్టింగ్ రేటు యాభై వేలతో మొదలైంది. మధ్యస్థంగా ఎక్కువ శాతం యాభై ఆరు వేలు అనేది పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ వచ్చేసి అరవై వేలు పోవడం అయితే జరిగింది. ఇక మీడియం సైజ్ వచ్చేసి డెబ్బై వేలతోనే స్టార్ట్ అయినాయి, డెబ్బై నాలుగు వేల వరకు పోవడం అయితే జరిగింది. ఇది టాప్ రేట్ మీడియం సైజ్ వచ్చేసి. లార్జ్ సైజ్ వచ్చేసి ఎనభై వేలతో మొదలైంది స్టార్టింగ్ రేటు, ఎనభై ఐదు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇది కలకత్తాలోని మెచువా అనే మార్కెట్లోని వివరాలు ఇది. నెక్స్ట్ వచ్చేసి గడ్డి అన్నారం Hyderabad మార్కెట్. ఇక్కడ ఇక్కడ కూడా మూడు దశలుగా అమ్మడం అయితే జరిగింది. అంటే మూడు సైజులు. పదివేలు అనేది స్మాల్ సైజ్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక మద్ మీడియం సైజ్ వచ్చేసి పంతొమ్మిది వేలతో పోవడం అయితే జరిగింది. టా టాప్ రేట్ వచ్చేసి అంటే లార్జ్ సైజు ఇది వచ్చేసి ముప్పై నాలుగు వేలు అనేది పోవడం అయితే జరిగింది. బెంగళూరు బిన్నీ మిల్ మార్కెట్ వచ్చేసి ముప్పై ఐదు వేలతో స్మాల్ సైజ్ అనేది పోవడం అయితే జరిగింది. నలభై వేలు అనేది మధ్య మిడిల్ మిడిల్ ప్రైజ్ అనేది పోవడం అయితే జరిగింది మధ్యస్థంగా. ఇక నలభై ఐదు వేలు అనేది టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక కోయంబత్తూర్ విషయానికి వస్తే అక్కడ రెండు మార్కెట్ల వివరాలు అయితే తెలిసినాయి. రెండు మార్కెట్లలో కూడా టాప్ రేట్ వచ్చేసి ఒకేలా వెళ్ళాయి. స్టార్టింగ్ రేట్ మాత్రమే కొద్దిగా డిఫరెంట్గా అనేది పోవడం అయితే జరిగింది. మొదటగా వచ్చేసి ఆర్ఎస్పురం అనే మార్కెట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నలభై వేలు పోవడం అయితే జరిగింది. ఇక మిడిల్ ప్రైస్ కానీ టాప్ ప్రైస్ టాప్ రేటు అనేది రెండు కూడా అరవై వేలే అరవై వేలు పోయినాయి అన్నమాట top rate R S Puram Coimbatore market. ఇక వడవల్లి అనే మార్కెట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి యాభై వేలతో పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ వచ్చేసి అరవై వేల వరకు పోవడం అయితే జరిగింది. ఇది కేవలం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ బట్టే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. రోజు చేస్తానో లేదో కూడా తెలీదు, తెలిసినప్పుడల్లా వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఒక పాయింట్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ లాంగ్ మార్కెట్ వివరాలు అయితే మనకి ఎర్లీగా దొరకవు కాబట్టి కొద్దిగా లేట్గానే వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. అది ఇరవై తారీఖు చేశాము, ఇరవై తారీఖే చేయొచ్చు, లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ కానీ నైట్ కానీ ఎప్పుడు పడితే అప్పుడు చేయొచ్చు. ఇది మాత్రం గమనించండి. Thank you for watching. Jai Hind.